కడు పేదవారు దీనంగా జీవితాలు సాగిస్తున్నారు. ఒకవైపు ప్రజాప్రతినిధులు, మరోవైపు అధికార యంత్రాంగం నిర్లక్ష్యం ఫలితంగా గిరిజనులు, ఎరుకల జాతివారు మరియు ఎస్సీ ఎస్టీలు బీసీలు కూడా ఎదుర్కొంటున్న ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయి. పెద్ద ఎత్తున మహిళలు సైతం పాల్గొన్న నేపథ్యంలో కలెక్టర్ తక్షణమే స్పందించి ప్రాజెక్టు డైరెక్టర్ కు సిఫారసు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు డైరెక్టర్ కూడా సానుకూలంగా స్పందించారు. డబుల్ బెడ్రూమ్స్ అందరికీ ఇవ్వలేదని, ఇంకా సుమారుగా 250 మంది పేదవారు డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారని వారు ఒక లబ్ధిదారుల జాబితాను కూడా కలెక్టర్ కు అందజేయడం జరిగింది. దీంతో కలెక్టర్ లబ్ధిదారుల 250 పేర్లు జాబితాను ప్రాజెక్టు డైరెక్టర్ అయిన పిడి చంప్లా నాయక్ సిఫారసు చేయడం జరిగింది. తమకు ఎల్బీ నగర్ నియోజకవర్గం ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లు ఇప్పించగలరని మనం గంగయ్య ఈ సందర్భంగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. ఖాళీగా ఉన్న double bedrooms, mini function hall కు 1000 గజాల స్థలం మరియు ఎరుకల శ్మశాన వాటికకు 5 ఎకరాల స్థలం కేటాయించి ఇవ్వాలంటూ వనం గంగయ్యతో పాటు భారత ఎరుకల కుల వృత్తుల అభివృద్ధి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కండెల వెంకటేశ్వర్లు కోరారు. ఈ కార్యక్రమంలో భారత ఎరుకల కుల వృత్తుల అభివృద్ధి సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి వనం గంగయ్యతో పాటు వ్యవస్థాపక అధ్యక్షులు కండెల వెంకటేశ్వర్లు, కండెల మారయ్య, కండెల విజయ్, దాసరి గంగాధర్, జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్స్ కోసం, వాళ్ళకి ఇతర వసతుల కోసం ముఖ్యంగా గిరిజనులు పెద్ద ఎత్తున తిరుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ని వాళ్ళు కలిసి తమకు డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలని 250 మంది పేర్ల దాకా ఒక లిస్టు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. తాము అన్ని విధాలా అర్హులమని చెప్తున్న నేపథ్యంలో ఈ సందర్భంగా గిరిజన అభివృద్ధి సేవా సంస్థ అధ్యక్షులు వనం గంగయ్య మరియు ఇతర నాయకులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. గంగయ్య గారు చెప్పండి, ఇక్కడ మీరు దేనికి కలిశారు కలెక్టర్ని?
ఈరోజు గిరిజన అభివృద్ధి సేవా సంస్థ ఎరుకుల నాంచారం నగరు మన్సూరాబాద్ డివిజను రంగారెడ్డి జిల్లాలో గతంలో 2019లో ఎన్నోసార్లు నెంబర్ ఇచ్చినాము, దానికి నెంబర్ కూడా వేశారు. ఆ విధంగా మమ్మల్ని సర్వే నెంబరు 4, 5లో గుడిసెలు వేసుకుంటూ ఉండగా అందులో డబుల్ బెడ్రూమ్ కట్టి ఇస్తామని అందరికి ఇస్తామని అన్నారు. కొంతమందికి న్యాయం జరిగింది, ఇంకా చాలామంది మిలిగిపోవటము జరిగింది, ఇవ్వలేదు. ఇప్పుడు కలెక్టర్ గారిని ఏమడుగుతున్నామంటే రంగారెడ్డి జిల్లాలో హయత్నగర్లో కానీ ఇంకెక్కడని కానీ మిగతా ఎరుకల ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు కలిపి బీదవారమైన అందరికీ అర్హులైన అందరికీ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వటం జరిగింది ఈరోజు. కావున దయచేసి మీడియాతోటి అందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వని కలెక్టర్ గారిని కలిసి పీడీ కూడా కలెక్టర్ రాశారు. ఆ పీడీ గారు మమ్మల్ని పరిశీలించి అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని కోరుచున్నాం.
అంటే ఇప్పుడు మీరు గతంలో అడిగినప్పుడు ఏమన్నా సర్వే చేశారా?
గతంలో అడిగినప్పుడు సర్వే చేశారు. సర్వేలో కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. ఇంటింటికి పోయి కూడా సర్వే ఎక్కడైతే ఇక్కడి నుంచి లేపిన వాళ్ళకి ఏరే ప్రాంతంలో అంటే అక్కడే ఆ ఏరియాలో ఏరే ప్రాంతంలో కిరాయిలు కట్టు ఆ ఇబ్బందులు పడుతున్న వాళ్ళ దగ్గరికి పోయి సరిగా సర్వే చేయలేదు, కానీ ఇప్పుడు ఈరోజు సర్వే చేసి సరిగా చాలా మందికి మా మేరకు మా గిరిజన అభివృద్ధి సేవా సంస్థ ఎరుకల నాంచారమ్మ నగర్కు వచ్చిన దృష్టికి వచ్చిన పేర్లందరినీ ఆ దృష్టికి కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కలెక్టర్ గారు కానీ సర్వేకి పంపించి ప్రతి ఒక్క ఇంటికి ఎక్కడైతే కిరాయిలు ఉంటున్నారో వాళ్ళ ఇంటికి పోయి సర్వే చేసి అర్హులైన వారికి ఇంట్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరుతున్నాం.
అంటే గతంలో అడిగినప్పుడు సోషియో ఎకనామిక్ సర్వే జరగలేదా?
గతంలో అడిగినప్పుడు కూడా సోషల్ సర్వే జరిగింది, కానీ కొంతమందికి జరిగింది, కొంతమందికి జరగలేదు.
సంపూర్ణంగా జరగలేదు, కొంతమందికి వచ్చింది.
జరిగిన వాళ్ళు అంటే కొంతమందికి అందులో కూడా కొంతమందికి జరిగిన పంచనామా జరిగిన వాళ్ళు కూడా ఇండ్లు ఇవ్వలేదు. కొంతమంది జరగని వాళ్ళని అట్లే ఆ ఫైల్ పడేశారు. ఎన్నోసార్లు నెంబర్లు ఇచ్చినాము, ఫైళ్ళు వస్తున్నాయి కానీ ఎక్కడో పడేస్తున్నారు, ఎక్కడో కనిపించేస్తున్నారు ఫైలు. అట్లా 2019లో కూడా ఫైల్ ఇచ్చాను, 2019లో కూడా ఫైల్ ఇచ్చాను. ఒకసారి కాదు, 4-5 సార్లు ఫైల్ ఇచ్చాను. ఆ ఫైళ్ళు కూడా ఎక్కడ పడేశారు. దీన్ని సరదాగా తీసుకొని ఈ ఫైల్ని ఈ రోజు ఇచ్చిన 2004 11 నెల 2025 రోజున ఫైల్ కలెక్టర్ గారు ఇచ్చింది శ్రద్ధగా మా పట్ల, గిరిజనుల పట్ల, పేదల పట్ల శ్రద్ధ చూపి అందరికీ నిజమైన వాళ్ళకి, నిరుపేదలైన అన్ని కులాల వారికి పట్టాలు ఇవ్వాలని గిరిజన అభివృద్ధి సేవా సంస్థ ఎరుకుల భారత కులవృత్తుల సంఘం నుంచి కూడా కోరుతున్నాం.
అంటే మీరు స్థలం అడుగుతున్నారా, డబుల్ బెడ్రూమ్లు అడుగుతున్నారా?
డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నాం, కట్టించి ఇవ్వాలని అడుగుతున్నాం.
డబుల్ బెడ్రూమ్
స్థలం అయినా స్థలం కూడా ఇస్తానంటే కూడా స్థలం కూడా తీసుకుంటాం. ఈ రెండు
అంటే కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు పీడీకి రాశారు, ఇక పీడీకి రాశారు.
పీడీ గారికి రాశాను.
ఓకే.
పీడీ నాకు పరిశీలించి మీకు అందరికీ న్యాయం చేస్తా అన్నారు పీడీ గారు.
పరిశీలించి
అంటే మీరు దీని తర్వాత మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది గిరిజన అభివృద్ధి సేవా సంస్థ సంబంధించి?
ఎవరైతే నిరుపేదలైన ఏ కులమైనా పర్వాలేదు, నిరుపేదలైన ఈ గిరిజన తరపు నుంచి మేము కొట్లాడుతున్నాము. అందరికీ ఇవ్వకపోతే మేము ఈ కలెక్టర్ ఆఫీసు ముందు ధర్నా కూడా సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇంకా మీకు ఎక్కడ ఉంది స్థలం ఇంకా ఇవ్వడానికి?
చాలా చోట్ల స్థలం ఉంది, అది గవర్నమెంట్
హైదరాబాద్లోనే 59,400 డబుల్ బెడ్రూమ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయండి. అది పేపర్లో కూడా ఇచ్చారు, అనౌన్స్మెంట్ గవర్నమెంట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు.
చాలా డబుల్ బెడ్రూమ్ ఖాళీగా ఉన్నాయి. ఒక్క నిమిషం, చాలా బెడ్రూమ్లు ఖాళీగా హైదరాబాద్లో ఉంది, కుంట్లూరులో ఉంది, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి డబుల్ బెడ్రూములు. అది ఎందో పోయిన ప్రభుత్వాలు కట్టి అట్లనే విడిచిపెట్టారు, అది ఎవరికి ఇవ్వలేదు. మురిగి ఆ పలిగి మొత్తం పలిగి పాడైపోతుంది. అందులో ఇచ్చినా మేము శుభ్రం చేసుకుంటూ ఉంటాం.
అంటే మీరు లాస్ట్ గవర్నమెంట్లో కూడా అడిగారు కదా,
లాస్ట్
అడిగాము.
ఎందుకు డిలే జరిగింది?
గవర్నమెంట్ ఇస్తామన్నారు, లాస్ట్ గవర్నమెంట్ కూడా అడిగాము, మీకు ఇస్తామన్నారు. పెండింగ్లో ఎలక్షన్ జరిగింది, ఎన్ఎస్ఎంలో అందరికీ ఆపేశారు, ఇవ్వలేదు. కొంతమందికి ఇప్పుడు ఇవ్వడం జరిగింది, ఇంకా చాలా మందికి ఇవ్వలేదు. ఇవ్వని వాళ్ళు మాత్రమే అడుగుతున్నాం, రాని వాళ్ళు పట్టాలు రాని వాళ్ళు మాత్రమే అడుగుతున్నాం.
అంటే మీరు ఏమన్నా
సర్వే అనేది సంపూర్ణంగా జరగలేదండి. కొంతమందికి సర్వే జరిగి వాళ్ళకి మాత్రం రావడం జరిగింది. సంపూర్ణంగా జరగకపోవడం వల్ల మిగతా వారి ఫైల్ చెత్తబుట్టకు మాత్రమే పరిమితం అయిపోయింది. అది సర్వే మొత్తం జరగకుండా కొంతమందికి సర్వే చేసి వాళ్ళకి మాత్రమే అప్రూవల్ ఇవ్వడం జరిగింది, మిగతా వారికి రాలేదు. వాళ్ళ పేర్లు అలాగే ఉన్నాయి. ఇప్పుడు సంపూర్ణంగా సర్వే జరిపి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
అంటే మీరు దీన్ని బట్టి చూస్తే చాలా నిర్లక్ష్యం కావచ్చు, ఒక చాలా డిలే జరుగుతుంది కనిపిస్తుంది.
డిలే జరుగుతుంది.
దీన్ని బట్టి మీకు మీ కార్యాచరణ ఎట్లా, గాంధీ పద్ధతి ఉంటుందా, రాడికల్ రూపంలో ఉంటుందా?
ఇప్పుడు సార్ ఇప్పుడు మేము చాలాసార్లు అప్లికేషన్ పెట్టాం. గిరిజన అభివృద్ధి సేవా సంస్థ అనేది 1996లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అట్లా ఎంతో మందికి అప్లికేషన్ కొంతమంది న్యాయం జరిగింది. ఎంతో మంది కూడా గతంలో కూడా 2019లో కూడా 350 మందికి పేర్లని నమోదు చేశాం. 350 మందికి పేర్లు నమోదు చేస్తే 350 మందికి కూడా ఇవ్వలేదు, కొంతమందికి ఇవ్వడం జరిగింది. సరే, కొంతమందికి న్యాయం జరిగింది
అంటే ఒక 20 ఇప్పుడు మీరు
పంపించారు మీకు ఇస్తామనని. ఇంతవరకు అందులో కొంతమందికి న్యాయం 20% న్యాయం జరిగింది, ఇంకా 80% అట్లనే ఉన్నది. తర్వాత వాళ్ళు రసీదు కూడా ఇచ్చారు మాకు. ఇక అప్పుడు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ విషయం దృష్టికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారి దగ్గరికి కూడా తీసుకెళ్లే అవకాశం ఉన్నది.
ఓకే
సార్, నిజమైన పేదవాళ్ళకి ఇవ్వండి.
కలుస్తాం, వెళ్ళి కలిసి మా బాధలు
ఎవరికి ఇల్లున్నది? మేము అబద్ధం చెప్తున్నామా? అదంతా కనుక్కొనే ఇవ్వండి సార్.
ఇచ్చేటట్టు
సరే సరే
ఇగో చిన్న చిన్న పిల్లలు, చిన్న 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 పిల్లలు వేసుకొని బతుకుతున్నాం సార్.
ఎంతమంది చేయిలు మారుతున్నాయో ఎంతమంది లేదో కొంచెం న్యాయం చేయండి సార్.
రెంట్లు కట్టలేకపోతున్నాం సార్ మేము.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
రెంట్లు కట్టి కట్టి ఆడపిల్లలను కూలి నాలి చేసుకొని బతుకుతున్నాం సార్.
సొంత ఇల్లు లేక చాలా ఆర్థిక ఇబ్బందులు అవుతున్నాయి. రోజు వెళ్ళకపోతే పూట గడవదు మాకు.
మాకు ఏమున్నదో లేదో చూసి ఇవ్వండి.
చేస్తున్నాం, రెంట్లు కట్టి చచ్చిపోతున్నాం. పేపర్లు మారుతున్నారు కానీ కలెక్టర్లు మారుతున్నారు, అందరూ మారుతున్నారు కానీ మా బతుకులు మారట్లేదు సార్.
కూలి నాలి చేసుకుంటున్నాం సార్.
మా బతుకులు మారేటట్టు చూడండి సార్ కొంచెం. చీపుర్లు అమ్ముకొని పూట గడవకపోతే ఒక రోజు ఇంట్లో వెళ్ళదు.
ఓకే
500 రూపాయలు వస్తుంది, పూట గడవట్లేదు మాకు ఇంట్లో.
ఓట్లేస్తున్నాం, అంతా చేస్తున్నాం సార్.
ఓకే ఓకే.
మాకు నిజమైన పేదవాళ్ళకి
మా ఎస్టీ వాళ్ళని పట్టించుకోవట్లేదు.
మేము నిజమైన పేదవాళ్ళము.